ఓం నమఃశ్శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారు కాజులూరండి. మన వ్యూవర్స్ అందరూ కూడా దర్శనం చేసుకుని నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుతున్నాను. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ.
నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ.
హే ఢమ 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 అదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అష్టదిక్కులదిరేటట్టు తాండవేశ్వరా. ఢమ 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 అదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అష్టదిక్కులదిరేటట్టు తాండవేశ్వరా. నమో నమః
నమో నమః నమో నమఃశ్శివాయ.
నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ. భం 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 మొదలు పెట్టు అమృతాన్ని పంచిపెట్టు గుండె వెండి కొండ ఏటు కుండలేశ్వరా. భం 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 మొదలు పెట్టు అమృతాన్ని పంచిపెట్టు గుండె వెండి కొండ ఏటు కుండలేశ్వరా. నమో నమః నమో నమః
నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ.
జై శంకర జై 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 శంకర నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చెయ్యరా. జై శంకర జై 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 శంకర నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చెయ్యరా. జై శంకర శివ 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 శంకర త్రిశూలం తిప్పి సూపి మంచి దారి నడపరా. జై శంకర శివ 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 శంకర త్రిశూలం తిప్పి సూపి మంచి దారి నడపరా.
నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ.
తప్పు చేస్తే బ్రహ్మతలని తుంచినావురా వేడుకుంటే విషాన్నైన మింగినావురా. తప్పు చేస్తే బ్రహ్మతలని తుంచినావురా వేడుకుంటే విషాన్నైన మింగినావురా. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః
నమో నమఃశ్శివాయ.
ఆది పరాశక్తి నిన్ను కోరుకుందిరా సృష్టిలోని మొదటి ప్రేమ కథే నీదిరా. ఆది పరాశక్తి నిన్ను కోరుకుందిరా సృష్టిలోన మొదటి ప్రేమ కథే నీదిరా. నమో నమః నమో నమః
నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః నమో నమఃశ్శివాయ.
రారా శివరాత్రి సుందర మారాత మార్చి మమ్మేను ఉద్ధరించరా. రారా శివరాత్రి సుందర మారాత మార్చి నమ్మేము ఉద్ధరించరా. నమో నమః
నమో నమః నమో నమఃశ్శివాయ. నమో నమః నమో నమః
నమో నమఃశ్శివాయ. ఆది ప్రేమిక నీకు పోలిక లేదు లేదిక జగాన భక్త కోటికి ఉన్న కోరిక తీర్చుతావయ్యా స్వయానా.
ఆది ప్రేమిక నీకు పోలిక లేదు లేదిక జగాన భక్త కోటికి ఉన్న కోరిక తీర్చుతావయ్యా స్వయాన ఈశ్వరి కోసం అర్ధనారీశ్వరుడయ్యావు లోకాన్ని ఏలే పరమేశ్వరుడా. ఈశ్వరి కోసం అర్ధనారీశ్వరుడయ్యావు లోకాన్ని ఏలు పరమేశ్వరుడా. ఏ లోటు రానీవు ఎప్పుడూ తోడుంటావు మగడంటే నువ్వే మహేశ్వరుడా. ఏ లోటు రానీవు ఎప్పుడూ తోడుంటావు మగడంటే నువ్వే మహేశ్వరుడా. ఆది నువ్వే అంతం నువ్వే కాపాడే ఆపద్బాంధవుడా. నమో నమ నమో నమ నమో నమ శివాయ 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 నమో నమ నమో నమ నమో నమ శివాయ. శివ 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.